రాష్ట్రంలో హెచ్ఎంపీ వైరస్ కేసులు లేవని, ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు వెల్లడించారు. ఒకవేళ కేసులు నమోదైనా చికిత్స అందించేందుకు సిద్ధంగా ఉన్నామని, ఔషధాలు అందుబాటులో ఉంచామని తెలిపారు. జలుబు, దగ్గు, జ్వరం లక్షణాలతో ఇబ్బంది పడుతుంటే వెంటనే వైద్యులను సంప్రదించాలని చెబుతున్న హెల్త్ డైరెక్టర్ డాక్టర్ పద్మావతితో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
దేశవ్యాప్తంగా హెచ్ఎంపివి వైరస్ కలకలం రేపుతుంది. దీంట్లో భాగంగానే రాష్ట్ర ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. సీఎం కూడా దీనిపైన అధికారుల్ని అప్రమత్తం చేసి ఒక ప్రత్యేక కమిటీ కూడా ఏర్పాటు చేయాలని సూచించారు. దానికి అనుగుణంగానే ఒక ప్రత్యేక కమిటీ కూడా ఏర్పాటు చేశారు. త్వరలోనే దీనికి సంబంధించి టెస్టులు కూడా అందుబాటులోకి రాబోతూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఎటువంటి కేసులు నమోదు కాలేదని చెప్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి అసలు ఏ విధంగా ఈ వైరస్ వస్తుంది, అదే విధంగా దాని ప్రభావం ఎలా ఉంటుంది, దీనికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని తెలిపేందుకు మనతోటి హెల్త్ డైరెక్టర్ డాక్టర్ పద్మావతి ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈ హెచ్ఎంపివి వైరస్ అంటే అసలు ఏంటి, దాని ప్రభావం ఎలా ఉంటుంది?
హ్యూమన్ మెటానీమో వైరస్ ఇప్పుడు గతంలో మనకి ఇప్పుడు ఒక వన్ వీక్ నుంచి కూడా అందరూ దీని గురించే డిస్కషన్ జరుగుతూ ఉంది. ఎందుకంటే మనకి ఫస్ట్ కోవిడ్ కూడా మనకి చైనాలోనే అవుట్ బ్రేక్ రావడము, అది అంతా కూడా స్ప్రెడ్ అవ్వడం వల్ల ప్రజలు ఇప్పుడు ఈ వైరస్ కూడా చైనాలోనే వచ్చింది కాబట్టి మనకి అంత స్పీడ్గా స్ప్రెడ్ అవుతుందో స్ప్రెడ్ అవుతుందేమో అనే భయాందోళనలో ఉన్నారు. But Covid virus is different, ఇది డిఫరెంట్. దీనికి ఫెటాలిటీ రేటు చాలా లోగా ఉంటుంది. సో ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు.
అయితే ప్రస్తుతం బెంగళూరులో ఇద్దరు శిశువులకు వచ్చింది అని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఈ వైరస్ కేసులకు ఎలా ఉన్నాయి, ఏ విధంగా చర్యలు చేపడుతున్నారు?
ఇది బెంగళూరులో టూ చిల్డ్రన్కి వచ్చిందని అందరికీ సమాచారం అయితే వచ్చింది. బట్ అది పిల్లలు కూడా ఒకరు కోలుకొని డిశ్చార్జ్ అయ్యారు, ఒకరు ట్రీట్మెంట్లో ఉన్నారు. బట్ అది ఏంటంటే మనం మైగ్రెంట్స్ అంటే చైనా నుంచి వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళు ఇన్ మైగ్రెంట్ మైగ్రేషన్ కానీ అవుట్ మైగ్రేషన్ కూడా ఏమీ లేదు. పిల్లలకి ఏదైతే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ వచ్చిందో వాళ్ళ టెస్ట్ చేయడం వల్ల ఆ వైరస్ ఉందని బయటపడింది, అంతేకాని మనకి ఇది అవుట్ సైడ్ నుంచి వచ్చిందనే ఒక సమాచారం అయితే ఎక్కడా కూడా కన్ఫర్మేషన్ అయితే లేదు. మనకి పిల్లలు కూడా బాగానే సేఫ్ గా ఉన్నారని చెప్పి కూడా మనకి అందరికీ కూడా సమాచారం తెలియపరుస్తున్నారు.
ప్రస్తుతం రాష్ట్రంలో ఈ వైరస్ కేసులు ఏమైనా నమోదయ్యాయా? వీటికి సంబంధించి టెస్టులు ఏ విధంగా చేస్తూ ఉన్నారు, ఎట్లా ఉంటారు?
మనకి ఇప్పటి వరకు అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి కేసు కూడా నమోదు కాలేదు. ఏ కేసు వచ్చినా కానీ మనము రెడీగా అన్ని హెల్త్ ఫెసిలిటీస్ అన్ని రెడీ పెట్టుకొని మన హెచ్ఆర్ని కూడా రెడీగా ఉండడం అనేది మనకి అవసరం కాబట్టి మేము అన్ని లెవెల్లో పిహెచ్సిస్ నుంచి మెడికల్ కాలేజీల వరకు కూడా అన్ని అలర్ట్ చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ఇది సిమ్టమ్స్ అనేది వెరీ మైల్డ్ గా ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్ లో కోల్డ్, కాఫ్, స్నీజింగ్, తర్వాత బాడీ పెయిన్స్, ఫీవర్ ఉంటుంది. అంటే ఇది డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్, మనం దగ్గడము తుమ్మడం వల్ల ఒకరి వల్ల ఒకరికి వస్తుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అవేర్నెస్ అనేది గ్రౌండ్ లెవెల్లో చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. Oxygen cylinders, oxygen concentrators ground లెవెల్లో రెడీ చేశాము. హాస్పిటల్లో అన్ని ఆక్సిజన్ సిస్టమ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని ఉన్నారు. ఒక ట్వంటీ బెడ్స్ హాస్పిటల్ బెడెడ్ ఒక వార్డును కూడా రెడీ చేసి పెట్టుకొని ఉన్నారు.
ఇప్పుడు అనుమానిత లక్షణాలు ఉన్న వాళ్ళకి ఈ వైరస్ నిర్ధారించేందుకు ఎటువంటి పరీక్షలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఈ చేస్తూ ఉన్నారు?
ఎవరికైతే ఈ దగ్గు, జలుబు, జ్వరం ఉందో వాళ్ళు పబ్లిక్ లోకి రాకుండా ఒక టూ టు త్రీ డేస్ ఇంట్లో ఐసోలేషన్ లో ఉంటే సిమ్టమాటిక్ గా ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. లేదు ఇంకా ఏదైనా కావాలి అంటే రైబోవెరిన్ అనే ఒక యాంటీవైరల్ డ్రగ్ కూడా మనం యూజ్ చేయొచ్చు అని చెప్పి మాకు స్పెషలిస్టులు తెలియపరుచున్నారు. ఆ డ్రగ్ ను కూడా మనం తెప్పించి హాస్పిటల్స్ లో పెట్టడానికి మన డిఎంఈ సైడ్ అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నారండి. వైరల్ రీసెర్చ్ ల్యాబొరేటరీస్ అనేది రెడీగా ఉన్నాయి. అవన్నీ కూడా కిట్స్ అవైలబుల్ గా ఉండడానికి అరేంజ్మెంట్ చేస్తున్నారు.
అంటే కరోనా ప్రభావం చాలా మంది మీద చూపి అందరినీ వణికించేసింది. ప్రస్తుతం అదే తరహాలో ఉంటుందని భయపడుతూ ఉన్నారు. అయితే అసలు ఈ హెచ్ఎంపీ వైరస్ ఏ విధంగా ప్రభావం చూపుతుంది? అటు కరోనా అయితే రక్తం గడ్డగట్టడం ఇటువంటి లక్షణాలు వచ్చాయి. ఇది ఏ తరహాలో ప్రభావం చూపుతుంది? ఏ ఏ అవయవాల మీద ఇది పనిచేస్తుంది?
ఇది కరోనా అనేది డిఫరెంట్ అండి. అది ఇప్పుడు వచ్చిన వైరస్ ఏంటంటే చిన్న పిల్లలు, వృద్ధులు, ఇమ్యూనో సప్రెసివ్ కండిషన్స్ లో ఉన్నటువంటి వాళ్ళ మీద ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది ఇది. సో మనం ఏంటంటే ఈ పిల్లల్ని జాగ్రత్తగా ఈ జలుబు, ఈ సిమ్టమ్స్ ఏదైతే ఉందో వాళ్ళకి ముందుగానే పీడియాట్రిషియన్ దగ్గర వెళ్ళి చూపెట్టుకోవడము, వృద్ధులు కూడా ఈ పబ్లిక్ ప్లేసెస్ లో ఎక్కడైతే పోకుండా ఉండడము, దగ్గు జలుబు వచ్చినప్పుడు ఏదైతే మనం ప్రివెంటివ్ మెజర్స్ ఏమైతే చెప్తున్నామో మాస్కులు వాడటము, శానిటైజర్స్ వాడడము, హ్యాండ్ వాష్ చేసుకోవడము, గ్రూప్ లోకి వెళ్ళి వెళ్లకుండా ఉండడం అనేది అవేర్నెస్ అనేది చేసుకోవాలి. ఇది అంత పానిక్ గా ఉండదు. ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా భయపడద్దు. ఇదేమి కాదు, ఇది ఓన్లీ లంగ్స్ ఏదైతే మనకి ఇన్ఫెక్షన్ దగ్గు జలుబు అని వస్తుందో లంగ్ లో ఒక నిమోనియా లాగా ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి, వైరస్ వల్ల వస్తుంది కాబట్టి అది యాంటీవైరల్స్ ఒకవేళ కన్ఫర్మేషన్ వస్తే యాంటీవైరల్స్ వాడడానికి మనం ఆ డ్రగ్స్ కూడా రెడీగా పెట్టుకోనున్నాం.
ఎన్ని రోజులు ప్రభావం ఉండే అవకాశం ఉంది? గతంలో కరోనా వారం రోజుల నుంచి పది రోజుల వరకు ప్రభావం చూపించింది. ఈ వైరస్ కనుక ఒకవేళ వచ్చి ఉంటే ఎన్ని రోజుల్లో ఈ దగ్గు, జలుబు ఇటువంటి లక్షణాలు ఉంటాయి? ఎట్లాగా ఉన్న జాగ్రత్తలు?
ఇప్పుడు మన క్లైమేటిక్ చేంజ్ మనకు చూస్తున్నాం కదా, చాలా కోల్డ్ వెదర్ ఉంది. ఆటోమేటిక్ గా మన శరీరం ఇమ్యూనో ఇమ్యూనిటీ తగ్గినప్పుడు కోల్డ్ కానీ ఫీవర్ కానీ జలుబు అనేది వస్తుంటుంది కాబట్టి ఇవి సాధారణంగా ఉంటుంది. కాబట్టి టూ త్రీ డేస్ లో తగ్గకుండా జలుబు ఉంటే వెంటనే వెళ్ళి దగ్గు ఉన్నట్లయితే చూపెట్టుకోవాలి.
ప్రస్తుతం ఈ వైరస్ వస్తే ఏ విధంగా ఎదుర్కోవాలి అని ప్రభుత్వం ఇప్పటికే సిద్ధంగా ఉందని ఆరోగ్య శాఖ డైరెక్టర్ చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రజలు కూడా ముందస్తు జాగ్రత్త చర్యలుగా శానిటైజర్, అదేవిధంగా మాస్క్ వాడి జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తూ ఉన్నారు. కెమెరామెన్ నాగేందర్తో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.